అందరికీ నమస్కారం. కళ్యాణం చూతము రారండిలో భాగంగా ఈరోజు మంగళాష్టకాలు చూర్ణిక గురించి తెలుసుకుందాం. కన్యాదానం అనేది ఒక మహాభావోద్వేగ క్షణం. ఈ కన్యాదాన సమయంలో వరుని మామగారు వరుని కాళ్ళు కడిగి పెరుగు, తేనె కంచు పాత్రల్లో సమంగా కలిపిన మధుపర్కాన్ని మంత్రపూర్వకంగా వరునికి ప్రాశనం చేయిస్తారు. అసలు మధుపర్కం అంటే ఇదేనండి. కానీ ఇప్పుడు దీన్ని వస్త్రాలుగా అనుకుంటారు. ఆ మధుపర్కాన్ని సేవించిన వరుడు ఈ విధంగా పలుకుతాడు: నేను కూడా తేనెలాగా అందరితో మధురమైన స్వభావం కలిగి అందరికీ ఇష్టుణ్ణై పాలలాగా స్వచ్ఛమైన మనస్సు గలవాడినై ఉండి నా మాటలతో కానీ చేతలతో కానీ ఎవ్వరినీ గాయపరచకుండా బాధించకుండా గృహస్థాశ్రమ జీవితాన్ని గడుపుతాను అనే గూఢార్థం ఇందులో ఉందండి ఈ మధుపర్క పూజలో. ఈ మధుపర్కంతో పాటు అల్లునికి నూతన వస్త్రాలు బహుకరిస్తారు. మధుపర్కంతో పాటు ఇచ్చిన వస్త్రాలు కనుక వీటిని మధుపర్కాలు అని అంటారు. ఈ మధుపర్కాలని పెళ్లి కుమారుడు తలంబ్రాల సమయంలో కట్టుకుంటాడు, ధరిస్తాడు. ముఖ్యంగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలండి. కన్యాదానం అనేది ఏ విషయంలోనూ భయం కానీ, అనుమానం కానీ, ఒత్తిడి కానీ కలిగి ఉండి చేయకూడదు. కన్యాదానం సమయంలో కన్యాదాతకి ఏ విధమైన అసంతృప్తి ఉండకూడదు. అంటే దీని అర్థం వరుని గురించి కానీ వరుని కుటుంబాన్ని గురించి కానీ పూర్తి వివరాలు తెలుసుకొని సంతృప్తి పడితేనే కన్యాదానం చేయాలి. ఎవరికైతే కన్యాదానం చేసే అవకాశం ఉంటుందో ఆ అవకాశాన్ని ఎవ్వరూ దుర్వినియోగం చేసుకోకూడదండి. ఇక ఇప్పుడు మంగళాష్టకాలు. కన్యాదానం తర్వాత పురోహితులు మంగళాష్టకాలు చదువుతారు. ఇవి వధూవరులకు మంగళం కలగాలని చదివే 8 శ్లోకాలే మంగళాష్టకాలు. వీటిని లగ్నాష్టకాలని కూడా పిలుస్తారు. ఇందులో లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, వాణి బ్రహ్మలు నూతన దంపతులకు శ్రేయస్సు కలిగించాలనే శుభాకాంక్ష కనపడుతుంది. ఈ సందర్భంగా సీతారాములు, రుక్మిణీ కృష్ణులు వధూవరులకు శుభాన్ని కలిగించాలంటూ చెప్పే శ్లోకాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ శ్లోకాలు వివాహానికి సంబంధించిన శుభ ఆకాంక్షలను తెలియచేస్తాయి. వివాహం మంచి మంగళకరంగా జరగాలని కోరుతూ భార్యాభర్తలకు సుఖ సంతోషాలు కలగాలని కోరుతూ పఠిస్తారు. ఈ లగ్నాష్టకాలు వివాహానికి మంగళకరమైన వాతావరణం కల్పిస్తూ వివాహంలో పాల్గొనే వారికి కూడా సంతోషాన్ని కల్పిస్తాయి. ఇక ఈ మంగళాష్టకాల తర్వాత చూర్ణిక అనే సంస్కృత గద్యాన్ని కూడా పురోహితుల పఠనం జరుగుతుంది. ఇందులో సూర్యచంద్రులు, మార్కండేయాది మహర్షులు, అరుంధతి, సీత, సావిత్రి మొదలుగా గల పతివ్రతలు, గంగ, యమున మొదలైన నదీమతలులు, శ్రీశైలాది పర్వతాలు, వధూవరులకు శుభాన్ని కలిగించాలనే భావన ఇమిడి ఉంది. ఈ సందర్భంగా చెప్పే మంత్రాలలో పంచభూతాలు, బ్రహ్మాది సర్వదేవతలు కన్యాదానానికి సాక్ష్యంగా ఉంటారనే అర్థం ఉంది. ఇదండి మంగళాష్టకాలు చూర్ణిక అర్థం. ఇక మళ్ళీ సమీక్షణం అంటే జీలకర్ర బెల్లం సమయం, అదే సుముహూర్తంలో కలుద్దాం.